హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర భట్టారికాయై నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మేము మా ఛానల్లో చెప్పే ప్రతి మంత్రానికి మరల మీ ఆవశ్యకతను అనుసరించి యజ్ఞములు యాగాదులు నిర్వహిస్తున్నాం. ఆసక్తి ఉన్నవారు లేక అవకాశం ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా వశీకరణాది విద్యలు కూడా అందిస్తూ వస్తున్నాం. చాలా మంది చాలా మంత్రయోగాలు చేస్తున్నారు. కానీ వశీకరణ విద్యలు మనం ఇంతకు ముందే చెప్పి ఉన్నాం, ఎనభై శాతం మాత్రమే సిద్ధిస్తాయి. ఇతరము సిద్ధింప చేసుకోవాలంటే జాతక పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది, గురువులను సమీక్షించవలసి ఉంటుంది. పురుషులకు అతి సునాయాసము, స్త్రీమూర్తులకు ధ్యాసతో చేయగలిగితే సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి వారినైనా మనసులో ఉన్న వారిని తలంచుకున్న మాత్రమున మన వద్దకు తీసుకుని వచ్చే అతి శక్తివంతమైన మహామంత్రము మనోచింతిత ఆకర్షణ మంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చాలా శక్తివంతంగా ఉంటుంది, చాలా సునాయాసంగా పనిచేస్తుంది. మనం చేయవలసినది మన డిస్క్రిప్షన్ లో ఉండే లింక్ ను ఓపెన్ చేసి కాళీమాత యొక్క ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. కాళీమాత యొక్క ఉపాసనలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. మీ మనసులో ఉండే దీర్ఘకాలిక వాంఛలు తీర్చుకునే అతి శక్తివంతమైన మహామంత్రముగానే ఈ మంత్రమును చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మంత్రమును చేసి మనం అతి సునాయాసంగా ఫలితం పొందగలం. ఈ మంత్రము పదకొండు రోజులు రోజుకి పదకొండు మాలల చొప్పున చేసి సొంత భార్యను భర్త, భర్తను భార్య వశం చేసుకోవచ్చు. లేదా ఇదే మంత్రము లక్ష జపం పూర్తి చేసి పంచాంగ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనమిచ్చి ప్రతిరోజు ఒక నూట ఎనిమిది జపించుకుని ఉంటే చాలు, మన మనసులో ఉండే వాంఛితాలన్నీ అతి శీఘ్రంగా తీరుతాయి. ఎంత దూరం వెళ్ళిన వారైనా సరే మీకోసం మీ మనసులో ఉండేవారు వెతుక్కుంటూ వస్తారు. అంటే మీ మనసులో ఎవరైతే నిగూఢంగా దాగి ఉన్నారో వారిని పొందేందుకు మీరు నిరంతరం యత్నం చేస్తున్నారో ఈ మంత్రజపం చేయడం వలన వారు ఎంత దూరం ఉన్నా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అటువంటి శక్తివంతమైన మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు తూర్పు అభిముఖంగాను జపం పూర్తి చేసుకుని దక్షిణ అభిముఖంగా ప్రయోగించవలసి ఉంటుంది. మీరు ఈ మంత్రమును చేసి సకల సిద్ధులు పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని తర్వాత దేవతకు పీఠము ఏర్పరచుకొని షోడశోపచార పూజ లేక లమిత్యాది పంచపూజలు లేదా దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యము నివేదన చేస్తూ తొలి సంధ్య మరుసంధ్య దీపారాధన చేస్తూ గ్రామ దేవతకు దర్శనములు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం అతి శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం క్రీం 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 మనోచింతిత ఆకర్షణి కాళికాయే స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం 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 మనోచింతిత ఆకర్షణి కాళికాయే స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం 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 మనోచింతిత ఆకర్షణి కాళికాయే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మన మనసులో ఎవరిని మనం పొందాలనుకుంటున్నామో మనో వేదన భరించలేకపో పోతున్నామో ఆ మనోవేదన తొలగించే మహా ఉపాయము శ్రీ దక్షిణ కాళికా మంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించి జపములు చేసి మన మనస్సులోని కోరికలన్నీ తీర్చుకోవచ్చు. ఒకవేళ ఈ మంత్రము మీరు ఒక పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజు ప్రయత్నం చేశారు. ఒకవేళ మనం అనుకున్నది పొందలేనప్పుడు మరోసారి ప్రయత్నించండి. ఇంకా పొందలేనప్పుడు జాతక దోషములను పరిశీలించండి. జాతకం యొక్క పరిహారం చేసుకోండి. తర్వాత మరలోసారి చేయండి, తప్పనిసరి సిద్ధింపజేస్తుంది. లేదా గురువు వద్దకు వచ్చి అష్టదిగ్బంధన మరియు అష్టదిశ ఆవాహన మంత్ర విధులు నేర్చుకొని దేవతను ఆహ్వానించి చేయడం వలన అతి సున్నితంగా ఫలితములను అతి శీఘ్రంగా పొందగలం. అమ్మవారి గుడికి వెళ్ళి అనగా గ్రామ దేవత గుడికి వెళ్ళి పసుపు ముద్దను తెచ్చి గ్రామ దేవతను ఆరాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి వేగంగా ఫలితములు పొందగలం. ధార్మికంగా చేయవలసి ఉంటుంది. సామాజిక వడంబడికలకు లోబడి చేయవలసి ఉంటుంది. మంత్రములు సమాజమునకు వ్యతిరేకంగా పనిచేయవు. కాబట్టి మీరు సామాజిక న్యాయము మరియు సామాజిక దృష్టితోనే చేయవలసి ఉంటుంది. ఒకవేళ మనం అలా ప్రయత్నించి చేసినా సిద్ధింప చేస్తాయి, తర్వాత విపత్కర పరిణామాలకు దారితీస్తాయి. ఇవన్నీ మనం గుర్తులో ఉంచుకొని మంత్ర సాధనలు చేయవలసి ఉంటుంది. ఎందుకనగా ఇవి చెప్పేవి సునాయాసమే గాని చాలా తీక్షణమైన ఫలితములు ఇవ్వగలవు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన జీవితాలను మనం సరిచేసుకోవడం కోసం, ఆనందమయమైన జీవితం గడిపేందుకోసం, మనోవాంఛిత చింతలన్నీ తీర్చుకోవడం కోసం వారు చాలా శ్రమించి మన కోసం అందించిన విద్యలివి. ఆ విద్యలు వినియోగించుకోవడంలోనూ మనం ముందుంటే అదే మన జన్మకు సార్థకత. కాబట్టి మీరు వినియోగించుకుంటారని ఆశిస్తూ, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు రక్షించడం కూడా ఒక బాధ్యతగా తలకెత్తుకుంటారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.